భద్రాద్రిలోని థర్మల్ విద్యుత్ ప్లాంట్ను deputy cm bhatti vikramarka సందర్శించారు. గత ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు కోసం భారీగా అప్పులు చేసిందని అన్నారు. విద్యుత్ కొనుగోలు కింద యాభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయల బకాయిలున్నాయని చెప్పారు. గత ప్రభుత్వం ప్రతి శాఖను అప్పుల్లో ముంచిందని ఆరోపించారు. ఇలాంటి సమయంలో కొత్త ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా ముందు చూపుతో అడుగులు వేయాల్సిందన్నారు. ఈ సందర్భంగా ప్రతి శాఖలోని పరిస్థితులను సమీక్ష చేస్తున్నామని భట్టి తెలిపారు. Bhadradri thermal power station, Yadadri power station పెడుతున్నామంటూ గత ప్రభుత్వం భారీగా అప్పులు చేసిందని deputy cm bhatti vikramarka మండిపడ్డారు. రాష్ట్రాన్ని అత్యంత ప్రమాదకరమైన, భయంకరమైన పరిస్థితులకు తీసుకొచ్చారని ధ్వజమెత్తారు. అందుకే అసెంబ్లీ సమావేశాల్లో శ్వేతపత్రాలు విడుదల చేసి కొంతమేర వాస్తవ విషయాలు ప్రజలకు వివరించే ప్రయత్నాలు ప్రభుత్వం చేస్తుందన్నారు భట్టి.
ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు ఈ గత పదేళ్లలో అప్పులుగా తీసుకొని వచ్చింది. అట్లాగే గవర్నమెంట్ నుంచి డిస్కమ్స్కి, అంటే వీళ్ళు గవర్నమెంట్ ద్వారా ఈ డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ కట్టాల్సినటువంటి బకాయిలు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఉన్నాయి. అంటే మొత్తం ఒక లక్ష పదివేల మూడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనం అప్పుపడి ఉన్నాం. ఎంత అంటే మేము వస్తేనే కరెంట్ ఉంది, మేము ఉంటేనే కరెంటు వెలుగులు నిండుతుంది, ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇచ్చినాం, మాతోనే కరెంటు అని చెప్పినటువంటి వీళ్ళ లెక్కలు రాబోయే కొన్ని తరాలు కూడా తాకట్టు పెట్టేశారు.
మీటింగ్లో ఉన్నా, కొద్దిగా పది నిమిషాల తర్వాత చేస్తాను.
ఇంత పెద్ద మొత్తంలో అప్పు చేసి కరెంటు కొంటున్నాం, కరెంటు కొనటానికి ఇంత ఇక నేను ఇది భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్ పెడుతున్నా, యాదాద్రి పవర్ స్టేషన్ పెడుతున్నా అని దానికి అప్పు, దానికి ఆ రెండింటి కలిపి ఒక యాభై వేల కోట్లు. మళ్ళీ ఏడ చూసినా అంటే అంది వచ్చిన ప్రతి డిపార్ట్మెంట్ని అప్పుల రూపేణా తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని, సమాజాన్ని అత్యంత భయంకరమైన ఆందోళనకర పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం నెట్టేసింది. అందుకే వాస్తవ విషయాలన్నీ కూడా మేము మొన్న సాధ్యమైనంత మేరకు శాసనసభలో బయట ప్రజలకు చెప్పడం కోసం ప్రయత్నం చేశాం, వైట్ పేపర్ శ్వేతపత్రం రూపేణ. ఈ ఆందోళనకరమైనటువంటి ఇన్ని వేల కోట్ల రూపాయల అప్పులు చూస్తూ ఉంటే ఒక్కో శాఖకి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి ట్రాక్ మీద పెట్టాలంటే చాలా నిబద్ధతతో, ప్రణాళికాబద్ధంగా, ముందు చూపుతో ఆలోచన చేసి దీన్ని అడుగులు ముందు వేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఒకరోజు కూడా నిరు నిరుపయోగంగా పెట్టకుండా.